హాయ్ అండి అందరికీ. Welcome back to my YouTube channel. ఈరోజు కూడా మీకు విక్రమాదిత్య బేతాళ కథలో నుండి ఒక ఆసక్తికరమైన ఎపిసోడ్ని మీ ముందుకు తీసుకువచ్చాను. దీనిని చదివి మీ అభిప్రాయాలను కామెంట్ అండ్ లైక్స్ రూపంలో తెలియచేస్తారని ఆశిస్తూ ఇంక కథలోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. ప్రాచీన కాలంలో మహాపరాక్రమశాలి విక్రమాదిత్యుడు తన వాగ్దానం ప్రకారం బేతాళుడిని శ్మశానంలో నుండి తీసుకువెళ్లేందుకు ప్రయత్నిస్తాడు. అయితే బేతాళుడు మళ్లీ మళ్లీ విక్రమాదిత్యుడిని మోసపుచ్చి తిరిగి చెట్టుకే చేరిపోతుంటాడు. అలా ఒక రోజు బేతాళుడు మరో ఆసక్తికరమైన కథను విక్రమాదిత్యుడికి వినిపించాడు. ఒకసారి వృద్ధుడైన రాజు తన మంత్రులతో కలిసి తీరంలోని ఒక దివ్య ఆలయాన్ని దర్శించడానికి వెళ్ళాడు. ఆలయం సమీపంలోనే ఓ ధనవంతుడైన వ్యాపారి తన ముద్దుల కుమార్తెకు వరుడు చూస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి అపూర్వ సౌందర్యం కలది. కాని ఆమెకు ఒక విపరీతమైన శాపం ఉంది. ఎవ్వరైనా ఆమెను వివాహం చేసుకుంటే పగటి సమయాల్లో రాయి మారిపోతుంది. ఈ వింత నిబంధనను ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. కాని విషయం తెలుసుకున్న సాధారణ ఓ యువకుడు తన తెలివితో దీని వెనుక మర్మాన్ని గురించి తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాత్రివేళ గమనిస్తే ఆ అమ్మాయి నిద్రలో ఏవో కొన్ని మంత్రాలు జపిస్తోంది. అతను ఆ మంత్రాలను గ్రహించి తెల్లవారిన తర్వాత వాటిని పదే పదే ఆమె ముందు జపించసాగాడు. అలా జపించడం వల్ల కొన్ని రోజుల తర్వాత ఆమెకి ఉన్న శాపం పూర్తిగా తొలగిపోయింది. బేతాళ ప్రశ్న, ఇప్పుడు విక్రమా, ఆ యువకుడు చేసిన పనికి ఎవరు ప్రతిఫలం పొందాలి? నిజంగా శాపం పొందిన ఆ అమ్మాయేనా? లేక ఆమె కుటుంబమా? లేక ఆ శాపం నుండి కాపాడిన యువకుడా? విక్రమాదిత్య జవాబు, బేతాళ, ఆ యువకుడు తన తెలివితో శాపాన్ని తొలగించాడు. కాబట్టి అతనికే ప్రధాన కీర్తి దక్కాలి. అయితే ఆ అమ్మాయి తన నడవడికతో అతనికి సహకరించింది. అందువల్ల ఇద్దరికీ సమాన భాగం ఉంది. కాని అమ్మాయి కుటుంబానికి ఇది ఒక వరం మాత్రమే. బేతాళుడు విక్రమాదిత్యుని సమాధానాన్ని విని చప్పట్లు కొట్టి నవ్వుతూ బేతాళుడు మళ్లీ తిరిగి చెట్టుపైకి ఎగిరిపోయాడు. ఇలా మళ్లీ మళ్లీ బేతాళుడు తన మాయతో విక్రముని పరీక్షిస్తూనే ఉన్నాడు. మరిన్ని రహస్య కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.